Amma pilupu channelకి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఈ వీడియో నచ్చినట్లయితే. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన హిందూ సంప్రదాయంలో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు. ఇలాంటి చెడు కాలాన్నే మూటమని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢం వచ్చింది, ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి 28 వరకు శుక్రమూఢం వచ్చింది. సుమారు 11 రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పుకోవచ్చు. మూఢం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను, పొరపాటులను కూడా చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢ సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులను చేయాలి? ఈ పనులు చేయకూడదు. ఈ గ్రహాలు మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మూఢం రెండు రకాలుగా ఉంటాయి. శుక్రమౌఢ్యం అలాగే గురుమౌఢ్యం. ఈ మార్చి నెలలో శుక్రమౌఢ్యమి ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు సమయం 11 రోజుల పాటు శుక్రమౌఢ్యమి ఏర్పడుతుంది. అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు గురుమౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ మూఢం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేసే అది అసలు కలిసి రాదు. ఈ మూఢం రోజుల్లో ఎవరైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. ఈ మూఢమి తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో పొరపాటును కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మౌఢ్యమి రోజుల్లో వివాహాలు జరపకూడదు, పెళ్లి చూపులు నిర్వహించకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సంకేతం ఉండదు. గొడవలయ్యేనే జీవితం సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు. ఈ మూడమి సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది. అలాగే లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటారు. కానీ మూడమి సమయంలో లగ్నపత్రిక జోలికి వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూడమి రోజుల్లో ఇంటి నిర్మాణాన్ని సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు. అదే ఇళ్లలో ఉండేవారు ఈ మూడం రోజుల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి. అలాగే మీ మూడం రోజుల్లో దేవుణ్ణి మొక్కుకు కూడా తీర్చుకోకూడదు. అలాగే దేవుడి వ్రతాలు కూడా నిర్వహించకూడదు. ఉపనయనాలు చేయకూడదు. ఇంట్లో ఇలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే విగ్రహ ప్రతిష్టలను చేయకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులను జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారంలో పెట్టుబడులను పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఈ మూడ సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమన్నా మార్పులు మరమ్మతులు ఉంటే వాటిని చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలను నిర్వహించవచ్చు. దేవాలయంలో సీమంతం లాంటి ఫంక్షన్లు కూడా చేయించుకోవచ్చు. నవగ్రహాల శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూడాన్ని సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేస్తే వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. అసలు మూడం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మూడం సమయంలో గురు గ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అసలు కలిసి రాదు. దీన్నే మూడం సమయం అని అంటారు. అయితే మూడ సమయంలో కొన్ని గ్రహాలు మార్పుల వల్ల కొన్ని రాసులు వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ మూడ సమయంలో చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాలు అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తంగా మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడం సమయంలో చాలా బాగుంది. రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. ఈ సమయంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్టం కాలమనే చెప్పుకోవచ్చు. కుటుంబ పరహారంగా కొన్ని సమస్యలు నుంచి బయటపడవచ్చు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే కన్యారాశి వారికి కూడా అనేక మార్గాలలో అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొంత ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఇది చాలా అదృష్టంగా అనుకూలంగా అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ విధంగా మూడాన్ని సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి.